రాత్రంతా నిద్రే బాలేదబ్బా. ఎందుకంటే Mr Beast వీడియోలు చూస్తా కూర్చున్నాం మొదటి నుంచి. అంటే ముగుతాళ ఆయన 15 ఏళ్ళ వయసులోనే మొదలు పెట్టేశాడు, చిన్న పిల్లోడప్పుడే. ఒరేడెమ్మో బొడవ పిల్లి పిత్తిరి వీడియోలు చేస్తూ ఉండాడు. ఈ యూట్యూబర్కి డబ్బులు ఎంత వస్తాయి, ఆ యూట్యూబర్కి ఎంత డబ్బులు వస్తాయి అట చేసుకుంటా కూర్చొని తమ్నీళ్ళు ఎట చేయాలి, లేకపోతే యూట్యూబ్ యొక్క ఆల్గరిథం ఉంటుంది దాన్ని ఎట్ట వర్క్ అవుద్ది, లేకపోతే వైరల్ వీడియోలు ఎట్ట చేయాలి, అట్ట ఇట్ట పిలిపిత్తిరి వీడియోలు చేసుకుంటా కూర్చున్నాడు. పెద్ద ఎఫెక్టివ్గా ఏం లేవు. చిన్న ఒక $600 సెటప్ తోటి అట్టా ఒక స్టూడియో పెట్టుకున్నాడు. అది 1000 సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు చూపించుకున్నాడు. 1000 మంది ఎందుకురా నాయన నాకు సబ్స్క్రైబ్ అయ్యారు నాకే తెలియదు అనుకుంటా కూర్చో ఉన్నాడు చిన్న పిల్లోళ్ళలాగా. అట్టట్ట 1000, 2000, 10,000 అట్టా పెరిగిపోయిన సబ్స్క్రైబర్లా. ఆ మధ్యలో ఏంటంటే యూట్యూబ్ని బాగా పిండి పాకాన పెట్టేశాడు. 3-4 ఏళ్ళు చేస్తానే కూర్చున్నాడు. వ్యూస్ ఈ పెద్దగా రాకపోయినా కానీ అప్పట్లో చేస్తానే కూర్చున్నాడు. కాకపోతే దృఢంగా కూర్చునేసాడబ్బా. 40 గంటలు 1 నుంచి 1,00,000 వరకు నెంబర్లు కౌంట్ చేశాడు. 1 నుంచి 10,000 వరకు కూడా కౌంట్ చేస్తున్నాడు. ఇవన్నీ వైరల్ అయిపోయినాయి ఈ వీడియోలు. నేను కూడా ఒకసారి 1 నుంచి అట్టా 1,00,000 వరకు కాకపోయినా కానీ 10,000 వరకు కౌంట్ చేసి 6 గంటలు దెడ్డు ఏమంటారా కింద అదిరిపోయింది, మన వల్ల కాలేదబ్బా. అట్టాంటిది ఆయన 1,00,000 వరకు 40 గంటలు అట్టే కూర్చొని తెడ్డేసుకొని కూర్చున్నాడు. ఐఏఎస్ ఆఫీసర్లు నెలలు నెలలు సంవత్సరాలు సంవత్సరాలు చదువుతుల్లా అంత డబ్బులు ఏడ సంపాదిస్తారా? Mr Beast ఆస్తి ఇప్పుడు 5 మిలియన్ కూడా కాదు, $5 బిలియన్ అమెరికన్ డాలర్స్ అంట సామె, మాటలు కాదు అది. అది ఇట్టిట్ట ఒక వీడియోలో అయితే ఏకంగా రోడ్డు మీద ఒక భిక్షగాడు ఉంటుల్లా, ఆయనకు ఒక $10,000 ఇచ్చాడు. అది కాస్త వైరల్ అయిపోయింది. అది చూసే కదా జనాలు ఇప్పుడు డబ్బులు ఇవ్వడం మొదలు పెట్టారా, డబ్బులు వస్తాయి రిటర్ను, పేరు వస్తుంది, సబ్స్క్రైబర్లు వస్తారనే ఎట్టుంది యూట్యూబ్లో కొత్తగా కనిపెట్టాడు అది. అటు ఎవరో మన పిల్లకాయలు కూడా వస్తారు ఫ్యూచర్లో, యూట్యూబ్లు చేస్తూ ఉంటారు, మనకి తెలియదు. ఈ వీడియో చూసే వాళ్ళలో ఒక చిన్న పిల్లోడు కొత్త వీడియోలు చేసేవాడు కూడా చూడొచ్చు, అమ్మో నాయన Mr Beast లాగా ఆ పిల్లోడిని రేపు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలేమో. ఇది యూట్యూబ్లో చాలా ఉంది. గట్టిగా దృఢంగా సంకల్పంగా ఏదో వీడియోలు చేస్తూ ఉంటాయి. ఇప్పుడు మిస్టర్ బీస్ట్కి ఒక చాక్లెట్ కంపెనీ ఉంది, ఏదో లంచ్ బాక్స్ అనే ఒక కంపెనీ ఉంది. అబ్బో నాయన, billions of billions of dollars. అది కథ. ఒక 26 ఏళ్ల కుర్రోడు, ఇన్స్పైరింగ్ కథ, సూపరు. Mr Beast వీడియోలు చూసిన తర్వాత అర్థమైంది, ఎట్ట చేసినా కానీ కన్సిస్టెన్సీ ఉంటే వీడియోలు రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటే వస్తుంది. 11 ఏళ్ళ ముందు స్టార్ట్ చేస్తే 3-4 ఏళ్ళు దిక్కు దిశానం లేకుండా నార్మల్గా సాగుతున్న ఛానలు సప్పంటే వెళ్ళిపోయి ఈరోజు ప్రపంచంలో నెంబర్ 1గా ఉంది. అది యూట్యూబ్లో Mr Beast కథ. మీకు నచ్చితే కమెంట్లలో చెప్పండి, అట్టనే సబ్స్క్రైబు.